హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అనేది మరింత రుచిగా రావాలన్నా, గ్రేవీ ఎక్కువగా ఉండాలన్నా కర్రీని ఇలా ట్రై చేయండి. ప్లేట్లో ఉన్న రైస్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. ఇప్పుడు మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. ఈ అరకిలో చికెన్ని వాటర్లో కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉప్పు వాటర్లో ఒక అరగంట సేపు నానబెట్టండి. ఉప్పు వాటర్లో నానబెట్టడం వల్ల ఇందులో ఉన్న నీచు వాసన అలాగే ఎటువంటి బ్యాక్టీరియా సరే చనిపోతాయి. ఇప్పుడు ఇదిగోండి, ఉప్పు వాటర్లో తీసిన ఈ చికెన్ని ఒక బౌల్లోకి వేసుకుని ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. మీకు సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. అలాగే పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, గరం మసాలా వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదండి, పుల్లటిదైతే అస్సలు వేయొద్దు. ఇలా ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఒక కప్పు వరకు వేసుకొని ఈ మొత్తం అన్నిటినీ కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక అరగంట సేపు వదిలేయండి. ఫ్రిడ్జ్ లేని వారు మూత పెట్టేసి పక్కనైనా పెట్టేసుకోవచ్చు. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మీకు గ్రాముల్లో చెప్పాలంటే ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అనేది వేసుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇప్పుడు బిర్యానీ ఆకు వచ్చేసి ఒక రెండు తీసుకోండి. అలాగే లవంగాలు వచ్చేసి ఒక నాలుగు, జాపత్రి వచ్చేసి ఒకటి, అనాస పువ్వు వచ్చేసి ఒకటి, మరాఠీ మొగ్గు వచ్చేసి ఒకటి తీసుకొని ఈ మసాలాలు మొత్తాన్ని కూడా కాగిన ఆయిల్లో వేసేయండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఈ మసాలాలని, అలాగే ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు వరకు నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చి పెట్టుకున్నాను. ఈ రెండింటిని కూడా కడాయిలో వేసేసి వీటిని గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు మనకి మగ్గితే సరిపోతుంది, మరీ ఎర్రగా అవ్వనవసరం లేదు. ఇదిగోండి, ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్, ఈ చికెన్ కూడా మనం ఇప్పుడు కడాయిలో వేసేసుకుందాం. చూడండి, చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా ఇలా రెడీ అయిపోతుంది ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ అయితే మనకి ఇలా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. మీరు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయినా సరే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ కడాయిలో ఈ చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఇందులో ఉన్న గ్రేవీ మొత్తాన్ని కూడా ఇందులో వేసేయండి.
ఇలా వేసేసి గరిటె పెట్టి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ ఇందులో ఉన్న వాటర్ మొత్తం బాయిల్ అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మూత తీసి చూద్దాం మనం. నేనైతే రెండు మూడు సార్లు మధ్యలో కలిపానండి, ఐదు నిమిషాలకు ఒకసారి. ఇక చూడండి, మనకి ఆయిల్ అనేది ఇలా తేలి ఇంకా వాటర్ అనేది ఉంది చూసారా. ఈ వాటర్ కూడా మొత్తం కూడా బాయిల్ అయిపోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఒక పది నిమిషాలు ఇలా వదిలేశారు అంటే chicken curry అనేది మనకి ఇలా ఆయిల్ పైకి తేలి గ్రేవీ మొత్తం చిక్కగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వచ్చేసి ఒక పావు కప్పు వరకు వేసుకోండి. అలాగే లాస్ట్గా గరం మసాలా వచ్చేసి ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, మనకి వాటర్ మొత్తం కూడా బాయిల్ అయిపోయి గ్రేవీ అంతా కూడా ఇలా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడా కూడా మనకి వాటర్ అనేది లేదు చూడండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఇలా చికెన్ కర్రీని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా రుచిగా అద్భుతంగా ఉండే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది గ్రేవీతో. ఇలా ప్లేట్లో వేసి వేడివేడి అన్నంలో సర్వ్ చేసి ఇచ్చేయండి. రొట్టెలు వేసుకుంటూ తినేస్తారు. ప్లేట్లో ఒక్క మెతుకు కూడా మిగలదనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.